So hi guys,
అందరికీ గుడ్ మార్నింగ్. ఏం పొద్దు పొద్దున్నే రెడీ అవుతున్నావే?
నువ్వే కదా రెడీగా ఉండేది.
ఎటకారం చేష్టాలు వదిలిపెట్టేసేయ్. అంటే నేను ఎందుకు రెడీగా ఉన్నానంటే 2-3 రోజుల నుంచి స్నానం చేయలే కదా, అందుకని నేను వెళ్ళేసి రెడీగా పో అని చెప్పేసిన. దానికి ఏదో నువ్వు నన్ను రెడీగా అంటా ఉన్నా. సరే, బట్టలు ఐరన్ చేసింది ఎవరు? నేనే కదా.
ఆ,
ఆ? ఆ అంట. గుడ్డలు ఆడ గుడ్డలు ఆడ పెట్టేచ్చివి, తోముకునేదిలే చేసుకునేదిలే. ఆ?
ఎవరు?
నువ్వు ఏ అంటున్నావా?
ఆ, రా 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 ఇట్రా ఇట్రా.
కాదు. ఎప్పుడు? సరేపా. ఏ నా ఇప్పుడు నేను తోముకోవాలి, అయ్యే తోముకోవాలి.
ఎవటివి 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 ఎవటివి?
ఎందుకు ఎటకారం పడుతున్నావా?
మరి నన్ను
ఆడ పెట్టి తోముకుంటా, మొహం కడుక్కొని స్నానం చేసి పనున్నది వేరే దగ్గరికి వెళ్ళి.
అమ్మ, ఈయన పోతానే ఉంటాడు ఏరే దగ్గరికి.
ఆ? ఏం ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు?
మా ఊరే పోతాను.
8, 8:30 కల్లా రెడీ అవుతున్నావంటే ఏ పొద్దు రెడీ కాల. చెప్పు, నిజంగా చెప్పా.
ఎందుకు రాదు?
<laughs> ఏంది వెంట్రుకలేని ఆడ బైకాకు తీసేసి అయిపోయినావా? ఆ, చిన్నగా ఏంది ఎన్ని నీయేనా?
నేనా?
ఎందుకని పోయినాయా మెదడు ఎంట్రుకలన్నీ?
టార్చర్,
నేను పెట్టే టార్చరా? గుడ్డు ఏమంత ఆలోచన టార్చరా?
ఆలోచన టార్చర్. ఏమో నీకే తెలియాల.
చేసినా దోశనే?
పోయాల ఇంకా.
చట్నీ కారం కూడా చేయి.
చట్నీ ఒకటి చాలు.
కారం చేయంటే
చెప్పు.
చెయ్యి, నువ్వెందుకునేది?
నీ చేసి పెట్టాలంటే ఉంటుందా?
పా పా బొప్పటంతా తీసేసి స్మూత్గా రెడీ చేస్తావా చట్నీ కారం? నేను ఒక క్వశ్చన్ అడుగుతా, దానికి సమాధానం ఏమని చెప్తావు?
నాకు తెలిసింది చెప్తా.
<laughs> ఇప్పుడు కాదు, లాస్ట్లో అడుగుతా. దాని రియాక్షన్ ఎట్లా ఉంటుందో, లేకుండా ఏమని చెప్తావు అంటే, వద్దులే మళ్ళీ చెప్తాలే, నువ్వు పని చేసుకుంటా ఉండు, తర్వాత నేను అడిగేటప్పుడు అడుగుతా.
ఏం ఏం చెప్పు ఇక, నాకు అట్టగిల్లు పెట్టద్దు, ఏందో చెప్పు.
ఏదో ఒకటిలే నేను చెప్తాలే, కానీ అంటే నువ్వు పని చూసుకో, నేను చెప్తా.
వినిపిలే నీకా?
వినపచ్చు నాకేం చూడా, ఏదో ఒకటి చెప్తాలే కానీలే.
మరి ఏందో అడుగు చెప్తా.
నువ్వు దోసి ఆ చట్నీ చేసేసే కారం మూడు, తర్వాత చెప్తా.
ఏంట్రా బాబు?
ఏంట్రా బాబు, ఏదో ఒకటిలే బాబు. పాప ఎవరి గురించి అని మనకేం పని, మన గురించే.
మన గురించి.
మన గురించే, ఒక అమ్మాయి గురించి,
బాగా.
ఒక అందమైన అమ్మాయి గురించి, ఒక అందమైన అబ్బాయికి రాసిన ప్రేమ లేఖ. కానీ ఆ ప్రేమ లేఖ చేతల్లో రాతలో రాయలేక మాటలతో కవిత్వ రూపంలో అలా వదిలేసినాడు నీ పైకి. ఆ వదిలింది ఎవడంటే నేనే. రేం పదవద్దు నిన్ను వచ్చినాయి, నాకేం అర్థం కాకుండా. రాతతో రాసే రాత, ప్రేమతో పలికే పీట. ఇంకొద్దులే, పీటలో కూర్చుని నీరసాల్సి వచ్చేది ఆయన. కాదు, ఏమైందిరా ఈడికి పెద్ద పని అవ్వా.
పొద్దు పొద్దున్నే ఏంది మాట?
నేను కొబ్బరి మొన్న కొట్టేసినాం చూడు దేవుడికి, టెంకాయలు అవన్నీ ఉన్నాయి. ఆ కొబ్బరి అన్ని తీసేసి ఆరబెట్టేసేసి మళ్ళీ కొర్లకుంటకు వెళ్ళేసి కటింగ్ చేయించుకోరావాలా.
మనము అక్కడికి వెళ్ళొద్దా?
ఎక్కడికే?
నువ్వు నైట్ చెప్పలే నాకు.
ఎక్కడికి? ఏడికి
సూపర్ మార్కెట్కి.
పద వెళ్ళేసి తీసుకొని వద్దాం. అవి మేము ఏమేమి తీసుకుంటామో మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తాం.
తినేటివైతే తినేటివే.
నీకు సంబంధించిన దానికి వెళ్ళి నాకేం కాదు. కానీ ఆ శాఖ తెగదు, వేరే తీసుకో అంటే నీకు ఎన్నిసార్లు చెప్పిన ఏనోయా, అది వంకర కింకర పోతానే ఉన్నది అది. ఈ స్టైల్ చూడండి, నీళ్ళు దాంట్లో పోసుకోకుండా ఫిల్టర్లో పెట్టింది పోయి. ఏంది ఎక్కువ పోసేసిన వేపట,
సరిపోతుంది.
ఏం సరిపోతుంది అంతా పుర్రు పుర్రు చూడు.
నువ్వు నాకు ఇట్లాంటి గిల్లు పెట్టదు, నాకు తెలీదా?
సరే సరేలే, ఏం కాలే కానీ.
ఆ,
నాకు కావాలా కొనిద్దరు రండి అని.
వాళ్ళ వదిన ఫోన్ చేసి మాట్లాడుతాను.
ఆ.
మా కోడలికి వద్దంట, డిమార్ట్కి పోవాలంట ఆయన.
తిరుపతికి.
ఉమ్.
ఉమ్,
ఏమిరా అంటే అప్పుడు నువ్వు చెప్పిల్లా, నేను ఒకసారి బుద్ధి లేక వాడు ఏడుస్తాంటే నాన్న రేపు మనం డిమార్ట్కి పోదాము, ఆడ బొమ్మలు బూట్లు అన్నీ ఉంటాయి అని చెప్పిన.
ఉమ్,
నువ్వు చెప్పిల్లా అంటాడు డిమార్ట్ అని రాగా.
ఉమ్.
ఏంటంటే నువ్వు చెప్పు, నువ్వు చెప్పిల్లా అదే చెప్పు అంటాడు.
అయిపోయింది చట్నీ అడిచేసిన తిరుపతి కానీ బిన్న కానీ టైం 9 అవుతా ఉన్నది.
అదిలే.
అవును కాలెల్లా అది ఎటకారం చేసి చట్నీ ఉంటుంది.
కాల
తెనివేడున్నది, నువ్వేడున్నావు.
చేతి నిండంతా పడుతుంది నూనె.
మా ఆయన కెమెరా మ్యాన్ అయిపోయినాడే.
తీ, మాట్లాడతావా? తీసేయి. లాగో.
నేను తీస్తాను, నువ్వేం
ఎప్పుడు? సరే, సరే, తీ, తీ. ఇంకేమన్నా తెచ్చాను? ఐదాల సరిపోతాయివే? రాదులే. మొత్తాన్ని సాధించేసినవే.
నీలాగనుకునే.
నీకేం ఆడే పెద్ద కప్పు ఒకటి ఇలేదు కానీ. నైటే ఫ్రిడ్జ్లో పెట్టేసిండే సరిపోయింది కదా.
ఇట్లా.
ఇప్పుడు చేసుకున్న అమ్మాయిని కొద్దిగా వండిచ్చేసి మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేసా. నేను చెప్పినా వింటావా? ఈ పిండి సరిపోదు కొద్దిగానే కానీ ఇంకొంత పోసుకో అని చెప్పిన. ఏది వినదు, అంతా ఈరుడ్డు తప్ప.
అమ్మ, నుండి ఏంది శవా? నేను చేయను పో, నువ్వు అత్తే పడుతున్నావు.
చేయకుండా ఉంటే ఏం తింటావా?
ఏంది?
చేర్చాలి. సారీ, సారీ చెప్పినా కదా. సారీ. ముఖం చూడు ఎట్ట పెడతావా?
ఏ, నువ్వు చేసుకో.
బీ.
నా పోమా. నాకంట.
చూడు, ఎద్దు ముఖం వేసుకొని నవ్వుతా ఉన్నావు మళ్ళీ. తీసుకో, ఏం మాట్లాడితే పో అంటివే.
ఏ, పెద్ద నేను చేసుకోలేదా?
చేసుకుంటావు. సో గైస్, మొత్తానికైతే వంట మాస్టర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ఐదారు పార్సల్ చేసేసి చట్నీ సరిపోతాయి, కొద్దిగా సాంబార్ కారం కట్టేసి మాకు.
ఆ?
ఆ?
రావట్లేదే.
ఏ? ఎట్టా రెడీ చేస్తున్నావు కదా, కానీ తొందర తొందరగా కానీ. వావ్.
అంగడి పెట్టుకున్నా బాగా.
ఎక్కడికన్నా దూరంగా వెళ్ళేసి పెట్టుకుందాంలే, ఇక్కడ వద్దు.
వస్తాయి దోశ చెప్ప.
దోశ.
కాలిందా కాలేదా?
నువ్వు ఎట్ట పోసి అట్నే వచ్చాది.
అట్టే పడదు.
ఎర్రగా వచ్చాది. ఏయ్. మాకు తెలీదా?
నేను దోశ పోసి బాగా తింటాను అమ్మ. నువ్వు బాగా చేస్తావు, చెయ్యి అంట. నీవు చేసుకునేదా ఒళ్ళు వద్దాలే.
ఎవరత్త?
నేను చేస్తే తింటుంది అమ్మ దోశ బాగా చేస్తాను. నాకు రావడం అంటే దోశ,
అన్నం, పచ్చడి, ఆ మూడు తప్ప
అన్నం, పచ్చడి. పచ్చడి మూడు రకాలు వచ్చు బాగా. ఇప్పుడు మన రాని కూరలు లేవు.
అంటే మొత్తం అన్ని బాగా చేస్తుంది. సో మొత్తానికైతే ఫస్ట్ దోశ రెడీ అయిపోయిందే. ఓపెన్ చేసి చూద్దాం.
ఓ,
అదే. చూడు, కింద వేసింది.
అంటే కదిలిస్తూ ఉంటాడు వచ్చి. ఫస్ట్ దోశ.
సరేలే, నువ్వు చేసుకో, నేను వెళ్ళిపోతాను బయటకా. సరే పో, పోతున్నా.
మళ్ళా రా చెప్తాను.
ఏం రాను, అవసరం లే, రాను కూడా రాను.
కింద పోసిన.
ఎత్తిపో, ఎత్తిపో.
కడుగు.
ఎత్తుకొని కడుక్కోపో.
సో గాయ్స్, ఏలే ఏలే మరదల ఇక్కడ. <laughs> వాళ్ళే వాళ్ళే వరదల ఇక్కడ నేను. అంటే సాంగ్స్ పెట్టుకొని అలా బాగా టైం పాస్ కానీ ఫోన్ కనెక్ట్ చేసుకొని చూసుకుంటా ఉన్నాము. ఇప్పుడే టిఫిన్ అయితే తినేసినాము. సో నేను మా వైఫ్ని అడగాల్సింది క్వశ్చన్ ఏంటంటే, ఫస్ట్ కూతురు ఎక్కువ లేదంటే కోడలు ఎక్కువ? Wait, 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 wait.
అంటే ఎందుకు ఇట్లా అని అడుగుతావు?
అవును, అవును, అవునవును.
ఇప్పుడు కూతురు అనుకో, కంటారు.
అవునా?
కదా? కోడలు అనుకో, కొని తెచ్చుకుంటారు.
ఆ అమ్మ కూడా కనింది కదా.
ఆ మాత్రం బిల్డప్ ఉంటది.
ఉన్నా కూడా ఆ అమ్మ కూడా ఈ అమ్మ మాదిరే కనింది కదా. అంటే వేరే అమ్మ, కూతురు ఎక్కువ, కోడలు ఎక్కువ?
ఇద్దరు ఒకటే.
ఇద్దరు సమానమే. ఎందుకంటే
అది అర్థం చేసుకునే దాంట్లో ఉంటది.
అవునవును.
నువ్వెంత నేనెంత అంటే అంతలోనే ఉంటది అదైతే.
సమానమే అంటావు. కూతురైనా కోడలైనా. చెప్పు మరదలా.
తెలిసినంత వరకు.
ఓకే మరదలా.
కొందరైతే ఇద్దరిని బాగా చూసుకుంటారు.
చూసుకుంటారు. అవును, అవునులే. ఓకే, అది నీ
ఎట్లుందని కామెంట్లు అయితే పెట్టొద్దండి.
అది నీ సమాధానం అంటావు.
అంతే.
ఓకే, క్వశ్చన్కు ఆన్సర్కి చెప్పినందుకు thank you.
మీరేం ఆన్సర్ ఇస్తారు?
ఎవరింట్లో అంతే, అట్నే ఉంటుంది, అంతే కదా. సరేరా, మర్చిపోయినా, నీకు ఒకటి చూపించాలి నేను.
నాకు తెలుసు.
అదేంటంటే, 4-5 రోజులు బట్టలు ఆరేసింది, వర్షానికి తడుచా మర్చిపోయింది. ఆ పక్క నీకు సైడు స్లాబ్ ఉంటా కదా, గోడ పక్కన నీది డ్రెస్ పడిపోయింది. అది కూడా ఎందుకంటే నేను వెనక బ్యాక్ సైడ్ అంతా క్లీన్ చేసిన. చూద్దురా ఎలా ఉంటుంది. నువ్వు సగం చేసినావు, సగం మిగతాదంతా నేను చేసింది. సరే చూద్దాం. లేయి నువ్వు, అత్తి చాలిచ్చి లేయి ఫస్ట్, నువ్వు చెప్తా రా. ఏలే ఏలే మరదల. నచ్చింది నచ్చింది నా సోకు, నీకే ఇస్తా సోకులు. ఏం మరదల? బా, ఎండ భయంకరంగా వస్తున్నదే. ఉండు, నీ విశ్వరూపం ఇప్పుడే తెలిసిపోతుంది. ఇందో ఈడ 3 రోజులైంది, 3 రోజులైనా. సో గాయ్స్, మేమంతా నీట్గా అయితే క్లీన్ చేసేసాను అది.
ఇసుకంతా అట్టే పెట్టిన.
ఏం ఇసుక? చెత్త అయితే ఈ మాదిరి ఉంది ఫస్ట్. ఇది ఆడంతవరకు మా స్థలమేనా, అదంతే క్లీన్ చేయలేదు. ఇదంతా తీసేసి కట్లన్నీ ఆడ పెట్టేసి, కింద రాళ్ళు పెట్టేసి, దాని తర్వాత కట్లు పెట్టి, ఎందుకంటే చెదులు పెట్టుకున్నాయి అవి, టేకుటివి. ఇందో వచ్చినావు ఎత్తుకోము, ఇందో తీసుకో అది.
జాంకాయలు పెరుగుతా ఉన్నది. ఏయ్. సో గైస్, మొన్న అయితే వర్షం పడింది కదా 4-5 రోజుల ముందు, భయంకరంగా అన్నీ మాగిపోయినాయి. మాగిపోయి అన్నీ రాలిపోయినాయి.
పట్టుకో.
నువ్వే పట్టుకో.
ఎట్లా పట్టుకోవాలి?
పట్టుకో, పట్టుకుంటావులే. డబ్బా పైన, దానిపైన పెడతాది, ట్యాంక్ పైన. ఉన్నాయా లేవా? ఏ లేవే? ఏమో మాకేం తెలుసు, పెరికినారు పెరకలేదా. ఆడ పెట్టేసేయి అన్నీ, లేకుంటే కింద పెట్టేసేయి, డంప్ పైన వద్దులే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.